హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనము. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, ఉపచారము చేయాలి, ఇంకనూ ఉపచారం చేయాలి. ఇంకనూ అంటే మూన్నాళ్ళ ముచ్చట్లాగా ఉపచారం చేయడం కాదు, కంటిన్యూగా ఉపచారం చేసేటువంటి బిడ్డలుగా ఉండాలి. అది కూడా యేసుక్రీస్తు వారి నామాన ప్రేమ చూపేవారుగా ఉండాలి. పరిశుద్ధులకు ప్రేమ చూపేవారుగా ఉండాలి. పరిశుద్ధుల పట్ల గౌరవము కలిగిన వాళ్ళుగా ఉండాలి. పరిశుద్ధులకు సహకారులుగా ఉండాలి. ఎవరి నామాన? యేసుక్రీస్తు నామాన బట్టి, ఏసయ్యను బట్టించి, ఏసయ్య నామాన, యేసు ప్రభువు పంపించినటువంటి ప్రతినిధులని, యేసు చేత పిలువబడిన బిడ్డలని, యేసు సువార్తను ప్రకటిస్తున్న బిడ్డలని, వారి పట్ల, ఆ పరిశుద్ధుల పట్ల మీరు ఉపచారము చేయువారుగా ఉండాలి. ఉపచారము చేసినప్పుడు ఆ ఉపచారము ఎలాంటి ఉపచారము అని అంటే ప్రేమతో కూడిన ఉపచారము. చాలామంది ఏదోలే చేస్తున్నామంటే చేస్తున్నాం అన్నట్టు కాదు, ప్రేమతో చేయాలి ఉపచారము. ఉపచారము అంటే వారికి పరిచారము చేయటం, వారి భోజనాల విషయంలో కానీ, వారి బట్టల విషయంలో కానీ, వారి అవసరతల విషయంలో కానీ, వారికి అన్ని విషయాల్లో ఆ చేతికి అందుబాటులో ఉండటం. అటువంటి ఉపచారము ఆయన నామాన చూపిన ప్రేమ, యేసుక్రీస్తు నామాన పరిశుద్ధులకు చూపే ప్రేమ. ఆ ప్రేమను పంచే బిడలుగా మీరు ఉండాలి. యేసు ప్రేమను పరిశుద్ధులకు పంచే బిడలుగా, ఉపచారము చేసే బిడ్డలలో ఆ ప్రేమ ఉండాలి. చాలామంది సేవకులు పరిశుద్ధుల పట్ల ప్రేమ కాదు కదా, చాలా ద్వేషముతో ఉంటారు. కొంతమంది సేవకులకు వెనకల గుంతలు దోగుతూ ఉంటారు, పరిశుద్ధులకు వెనకల గుంతలు దోగుతూ ఉంటారు. ఆ పరిశుద్ధులు దేవుని చేత పిలువబడిన పరిశుద్ధులు, దేవుని అభిషేకం పొందుకున్న పరిశుద్ధులు, దేవుని ఏర్పాట్లో ఉన్న పరిశుద్ధులు, అటువంటి పరిశుద్ధుల పట్ల వారి పట్ల మీరు ప్రేమ చూపాలా, వారిని గౌరవించాలా, వారిని అన్ని విషయాల్లో సహకారులుగా వారికి ఉండాలా.
ప్రేమను చూపకపోగా ద్వేషము, వారు చేసే పనులకు ఆటంకపరుస్తూ, వారిని గాయపరుస్తూ, వారిని మాటలతో గాయపరుస్తూ, క్రియలతో గాయపరుస్తూ, సంఘం పట్ల వారు భారంగా పని చేస్తున్నప్పుడు చెడపగొడుతూ ఇలాంటి పనులు చేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు పరిచారకులు కాదు, వాళ్ళు దొంగలు. కానీ నిజంగా పరిశుద్ధుల పట్ల దేవుని ప్రేమను బట్టించి వారికి ప్రేమ చూపుతూ, వారికి సహకారులుగా, వారికి అవసరత తీర్చేవారుగా, వారికి అన్ని విషయాల్లో తోడుగా ప్రేమను కనపరుస్తూ వారికి సహకరించినట్లయితే, ఆ ఉపచారము చేస్తూ ఉన్నప్పుడు, ఇంకా చేస్తూ ఉన్నప్పుడు, ఇంకా చేస్తూనే ఉన్నప్పుడు, ఓపిక, ఓర్పు, సహనము, భయము, భక్తితో పరిశుద్ధులకు ఉపచారం చేస్తూ ఉన్నప్పుడు దేవుడైతే అన్యాయస్తుడు కాదు, ఖచ్చితంగా దీవించే దేవుడు అంటున్నాడు. పరిశుద్ధుల దగ్గర ఉండాలి అంటే మరి చేసే ఉపచారం చేసే వాళ్ళు కూడా ఎలాంటి వాళ్ళు అయి ఉండాలా? పరిశుద్ధులై ఉండాలా. పరిశుద్ధత లేకుండా మరి ప్రభువుని చూడలేడు. పరిశుద్ధత లేకుండా పరిశుద్ధుల దగ్గర పరిచర్య ఎక్కువ రోజులు కొనసాగించలేరు, నటించడానికి వీలవ్వదు కదా. పరిశుద్ధుల దగ్గర ఉపచారం చేయాలి అంటే, పరిశుద్ధుల దగ్గర పరిచారం చేయాలి అంటే, పరిశుద్ధులకు భోజనం సిద్ధపరచాలంటే, పరిశుద్ధులకు వారి బట్టలు ఉతకాలంటే, పరిశుద్ధుల దగ్గర కూర్చోవాలా, లేవాలా, మాట్లాడాలంటే బహు జాగ్రత్తగా ఉండాలా, పరిశుద్ధులుగా ఉండాలా, పరిశుద్ధ ప్రవర్తన కలిగిన వాళ్ళై ఉండాలా. పరిశుద్ధ వస్త్రాల విషయంలో కూడా చాలా జాగ్రత్త కలిగిన బిడ్డలుగా ఉండాల. అట్లా కొనసాగించడం, వారి దగ్గర ఉండి కొనసాగించడం చాలా కష్టం. కానీ ఇంకనూ కొనసాగిస్తున్నారంట. ఇంకనూ కొనసాగిస్తున్న వారికి దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. దేవుడైతే అన్యాయస్తుడు కాదు అని వాక్యం పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని సంగమా, పరిశుద్ధులతో సహవాసం చేయండి, పరిశుద్ధులతో ఉండండి, పరిశుద్ధులతో పరిచర్యలో పాలు పంచుకోండి. పరిశుద్ధులతో సహవాసం చేసినప్పుడు, పరిశుద్ధులతో కూర్చొని లేస్తూ మాట్లాడుతూ ఉన్నప్పుడు మీరు కూడా పరిశుద్ధులుగా మార్చబడుతూ వస్తారు. హల్లెలూయా. నిప్పుల మధ్యలో ఒక మండని ఒక కర్రను పెట్టినప్పుడు ఆ కర్ర ఆ నిప్పుల ద్వారా మండుకుంటుంది, అంటుకుంటుంది. అలాగా మీరు కూడా ఆ పరిశుద్ధులకు పరిచర్య చేయటం వల్ల, ఆ పరిశుద్ధులకు ఉపచారం చేయటం వల్ల, ఆ పరిశుద్ధులతో ఉండటం వల్ల, ఆ పరిశుద్ధులతో కూడి నడవటం వల్ల, ఆ పరిశుద్ధులతో కూర్చొని లేవటం వల్ల మీరు కూడా పరిశుద్ధతను పొందుకుంటారు, నేర్చుకుంటారు. దేవుని యొక్క మనసును తెలుసుకుంటారు. ప్రియా దేవుని సంగమా, పరిశుద్ధులతో సహవాసం చేయగలుగుతారా? పరిశుద్ధులతో లేవగలుగుతారా? పరిశుద్ధుల దగ్గర ఉండగలుగుతారా మీరు మీ సేవకుల దగ్గర? ఉండలేరు. అమ్మో, కొద్ది ఒక్కరోజు ఉండేసరికి, ఆదివారం ఒక్కరోజు ఉండేసరికి ఇక ఎంతో కష్టం అనిపిస్తుంటుంది. చాలామందికి ఊపిరి బిగబట్టినట్టుగా ఉంటుంది. ఆ పరిచర్య అయిపోతేనే, ప్రార్థన అయిపోతేనే అమ్మయ్య అని అనేసుకుంటారు. నిత్యము పరిశుద్ధులకు ఉపచారము చేసే పరిస్థితిలోకి నువ్వు రాగలుగుతావా? అట్లుంటే నిత్యము వాళ్ళ దగ్గరనే ఉండి వాళ్ళని చూసుకోవాలంటే చూసుకోగలుగుతావా? ఎంత నువ్వు చూసుకోగలిగిన పరిస్థితి ఉందా? తగ్గింపుతోనూ, భయముతోనూ, భక్తితోనూ కూర్చోవటంలో, లేవటంలో, ప్రతి విషయాల్లో పరిశుద్ధులు గమనిస్తుంటారు. పరిశుద్ధులు గమనిస్తూ ఉంటారు. పరిశుద్ధత లేదంటే అరుస్తారు, ఏంటి నువ్వు కూర్చోవటం, ఏంటి నువ్వు నిలబడటం, ఏంటి నువ్వు పరిస్థితి, ఏంది ఆ మాట, ఏంది ఇది, ఏదో ఒక దాంట్లో ఆ పరిశుద్ధుల దగ్గర బయటపడుతున్నప్పుడు వాళ్ళు చెప్పిన ప్రతి మాట, ప్రతి గద్దింపు నువ్వు నేర్చుకోగలుగుతున్నావా? చాలామందికి అట్లా నేర్చుకునే స్వభావం ఉండదు. అందుకే నేను పరిశుద్ధుల దగ్గర ఎక్కువ రోజులు నిలబడలేరు. పరిచర్య చేయాలి అంటే పరిచర్యకు నువ్వు పరిశుద్ధుడుగా, పరిశుద్ధురాలుగా అక్కడ వారి మధ్యలో సంచరిస్తూ ఉండాలి. ప్రియ దేవుని సంగమా, ఎలీషా ఏలియా పిలిస్తేనే పరిచర్యకు వెళ్ళిపోయినాడు ఉపచారం చేయనీక. చూడండి, మొదటి రాజుల గ్రంథం మీరు చదువుకోండి. మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయం 21వ వచనములో 225 ఎకరాల పొలమును విడిచిపెట్టి ఏలియా గారు ఎలీషా గారి మీద దుప్పటేస్తేనే అన్నీ వదిలిపెట్టి అవే ఎడ్లతో భోజనాలు పెట్టి, గ్రాండ్గా భోజనాలు పెట్టి నేను సేవకి వెళ్తున్నానని చెప్తే, అవునా, ఎక్కడ ఎంత ఇస్తున్నారు, ఏ ప్లేస్ కొన్నారు, ఏ ప్లేస్ ఇచ్చినారు, ఎంత సంఘము, ఎంతమంది మనుషులు అని అనే విధంగా ఉంటే, ఆ తీరా ఎలీషా అంటాడు, నేను ఏలియా పాదాల దగ్గర ఉపచారం చేయడానికి పోతున్నా. ఏలియా పాదాల దగ్గర ఉపచారమా? ఆయనకు నీళ్ళు ఇవ్వడానికా, ఆయనకి భోజనం పెట్టడానికా, ఆయన వస్త్రాలు ఉతకడానికా, ఆయనకు సేవ చేయడానికి వెళ్తున్నావా అని హేళన చేసిన వాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ పరిశుద్ధులకు ఉపచారము చేయటము ఎంతో దీవెన. ఆ ఎలీషా గారు ఆ పరిచర్య చేసిన తర్వాత ఆ పరిశుద్ధంతో ఉండి ఆయన పరిశుద్ధతను చూస్తూ నేర్చుకొని సహవాసంలో ఉండి మండి రెండంతల అభిషేకాన్ని పొందుకొని దేవుని యొక్క పరిచర్య ఎంతో గొప్పగా ఘనంగా చేసినాడు. ఏలియా అద్భుతాల కంటే ఎలీషా రెండంతల అద్భుతాలు చేసినాడు, డబల్ అద్భుతాలు చేసినాడు. ఆ విధంగా పరిచర్యను చేస్తూ దీవెన పొందుకున్నారు. ఎందుకంటే దేవుడు విడిచిపెట్టు దేవుడు కాదు. నీ పరిచర్య, నీ తగ్గింపు, నీ మాట, నీ ప్రతిదీ కూడా చూసి ఆయన దీవించే దేవుడు అంటున్నాడు. అలాగే యేసుక్రీస్తు వారు కూడా ఆయన బ్రతికిన దినాల్లో ఆయన దేవుని రాజ్య సువార్త ప్రకటిస్తూ వస్తున్నప్పుడు అనేక మంది స్త్రీలు వాళ్ళకు కలిగిన సంపాదన, వారికి కలిగిన ఆస్తిని కూడా అమ్మి వాళ్ళు ఆయనకు పరిచర్య చేసినారంట. అంటే ఆయన అవసరతలు తీర్చినారు, ఆయనకు ఆ పరిచర్యలో సహకరించినారు. అలాంటి మనసు కలిగి బ్రతకాల సేవకుల దగ్గర, ఆ పరిశుద్ధులతో సహవాసం చేస్తూ, సేవకులతో ఉంటూ, సేవకులలో నడుస్తూ, సేవకుల ద్వారా నేర్చుకొని అనుభవాలు విని నేర్చుకొని పాటిస్తూ దేవుని దీవెన పొందుకోవాలా. దేవుడైతే అన్యాస్తుడు కాదు. కొంతమంది పరిశుద్ధులు కూడా చాలా పార్షియాలిటీ ఉంటుంది, కానీ దేవుడైతే అటువంటి వాడు కాదు. ఖచ్చితంగా మీరు చేసిన పరిచర్యను బట్టి మిమ్మల్ని దీవిస్తాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి విడిచిపెట్టక, పరిశుద్ధులైనటువంటి సేవకులను కూడా విడిచిపెట్టక, వారి దగ్గర ఉండి నేర్చుకొని, వారి దగ్గర మెలకువలు నేర్చుకొని, వారి దగ్గర ఓపిక కలిగి, వారి దగ్గర భయం కలిగి, భక్తి కలిగి, వారి ప్రతి విషయాల్లో సహకారులుగా ఉంటూ పరిచర్యలో దీవెన పొందుకో. అలాంటి కృప మీకు అందరికి కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశ్రయించండి. నిజంగా ప్రభువా నువ్వు మంచి దేవుడు, అన్యాయస్తుడు దేవుడు కాదు, న్యాయవంతుడు నాయన. పైనుండి ఆకాశమందుండి చూస్తున్న దేవుడు, గొప్ప దీవెనలు కుమ్మరించే దేవుడు, గొప్పగాను ఆయన చేసిన వారిని ఆశ్రయించే దేవుడు. నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నా ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. విన్న వారిని అందరినీ దీవించి రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.